నెక్స్ట్ జనరేషన్స్ మనం చెప్పకపోతే చరిత్ర ఇంకోసారి పునరావృతం అవుతుంది. చరిత్ర పునరావృతం అయితే ఏమవుతుంది? మిగిలిన అన్ని దూరం పక్కకు పెట్టారు. ఓన్లీ ఇదే మన తెలంగాణ విషయానికి వస్తే నిజాం నిజాం పాలన ఎట్లా ఉంటుండే మన తెలంగాణలో, ఎంత భయంకరంగా ఉంటుండే. ఈరోజు ఇంతమంది బొట్టు పెట్టుకున్నామన్న మనం. నిజాం వాళ్ళు ఉన్నప్పుడు బొట్టు పెట్టుకోవాలంటే పన్ను, గాజులు వేసుకోవాలంటే పన్ను. మా ఆడోళ్ళని ఎంత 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 మనం బతుకమ్మ ఈరోజు ఇంత అద్భుతంగా ఆడుతున్నాం. వాళ్ళు ఉన్నప్పుడు ఆడినామా? ఎట్లా ఆడినాం? ఎట్లా ఆడిపించారు? పెద్ద ఆయన గుర్తుకొస్తున్నది అదంతా. అట్లాంటి రోజులు మళ్ళీ రావద్దంటే అట్లాంటి రోజులు జరిగినాయిరా నాయన అని మనం మన పిల్లలకు చెప్పాలి. చెప్పినప్పుడే జాగ్రత్త పడతారు. ఓ పాము ఇట్లా వస్తున్నది, ఆ పాము నీకు గుర్తుందిరా అని చెప్పి నువ్వు చెప్తే వాడు పాముకు దూరంగా పోతాడు. ఏహే పాము వస్తున్నది కదా రాని చూద్దాం, ఆ దగ్గర దాకా వచ్చినాక చూద్దాం తీ అనుకుని కూర్చుంటామా మనం? అట్లా కూర్చునేటోళ్ళు ఉన్నారా ఎవరన్నా ఇక్కడ? పాము పాము రావాల్సిన అవసరం లేదు.